Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు అందరూ? బాగుంటారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు నైట్ బ్లాగ్ అయితే చేస్తున్నాము బా. చాలా రోజుల తర్వాత నైట్ బ్లాగ్ చేస్తున్నాము. ఈ నైట్ బ్లాగ్ స్పెషల్ ఏంటంటే వంకాయలు, ఎండు చేపలు, అంతే కదా సురేఖ?
బాగా టేస్ట్ రుచిగాని బాగుంటాయి.
సూపర్ సూపర్గా నంబర్ వన్ మటన్ చికెన్
కా దాంట్లోకి సద్ద రొట్టె అయితే ఇంకా బాగుంటాయి. కాకపోతే మేమైతే చపాతి చేసినాం. మరి సద్ద రొట్టెలు అయితే ఐటమ్స్
చపాతి ఈ సద్దరట్లు ఇవి వీటికంటే అన్నం లేకైతే ఇంకా బాగుంటుందిలే, కానీ కాకపోతే ఇవి రొట్టె ఉంటే కూడా ఇంకా సూపర్ ఉంటుంది అని చెప్తుంది సురేఖ అయితే.
రొట్టె దాంట్లో బాగా బాగుంటుంది అనమాట.
సో ఓకే ఫ్రెండ్స్, మరి మా బ్లాగ్ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వారు అయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. సో ఓకే ఫ్రెండ్స్, మరి మనమైతే ఇప్పుడు బ్లాగ్లోకి వెళ్ళి వెళ్ళిపోదామప్ప. మరి చేపలు అయితే చూద్దాం. ఇప్పుడు ఎండిన చేపలు ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తా సురేఖ. దాంట్లోకి ఏమేమి వేస్తానో మనం దగ్గరుండి చూద్దామండి. మరి పా సురేఖ, తీసుకుంటువా?
ఓకే, క్లీన్ చేసి పెట్టుకున్నాను. మరి నేనైతే చేపలు తలకాయలు తాకలు మొత్తం అన్ని క్లీన్ చేసి తీసి పెట్టినాను.
తీసేస్తే అంత కన్నిగా. సో సూపర్ అప్ప, భలే ఉన్నాయి చేపలు అయితే. సూపర్ సూపర్ చేపలు, ఎండి చేపలు, ఎండు నత్తులు అంటారు చాలా మంది అయితే. కొన్ని ఏరియాల్లో అంటారులే, మా సైడ్ మాత్రము ఎండిన చేపలు, ఒట్టి చేపలు అంటారు.
మనకెళ్ళైతే ఒట్టి చేపలు ఒట్టి చేపలు ఎక్కువ అనేది, ఎండిన చేపలు కాదు ఒట్టి చేపలు అంటారు మనకెళ్ళైతే.
మరి ఒట్టి చేపలు, ఎండు చేపలు అంటారు. ఎండు చేపలు అంటే అర్థమవుతుందిలే.
ఎక్కువ శాతం అనేది ఒట్టి చేపలే అనమాట.
ఒట్టి చేపలు, ఒట్టి చేపలు. మేము ఇప్పుడు ఈరోజు ఒట్టి చేపలు వంకాయ కలిపి చేయబోతున్నాం మరి, అంతేగా సురేఖ? సో సూపర్ సూపర్ చేయాలి చూడప్ప నువ్వు.
ఇవన్నీ వంకాయలు తీసుకున్నాను. మరి
అబ్బా వంకాయలు తాజా తాజా వంకాయలే, సూపర్ ఉన్నాయి వంకాయలు.
ఫస్ట్ అయితే మరి మొట్టమొదటిసారి చేపలు వేసి పెట్టుకుందామండి. మరి అన్ని క్లీన్ చేశానులే ఏమి.
ఓకే, ఇంకా క్లీన్ చేసుకున్నావు కదా ఇంకా. ఓకే, ఆల్రెడీ పొయ్యి కూడా అంటేసింది పోయి సురేఖ, పెనం కూడా పెట్టింది.
మరి ఏం చేస్తావు, గ్యాస్ లేని దానికి ఫస్ట్ మొత్తానికి వచ్చి పొయ్యి అంటుకుంటే అన్ని పనులు తొందర తొందరగా అవుతామని ఫస్ట్ నేను పొయ్యి అంటించుకొని పెట్టుకున్నా. ఇట్లా కెన్నె క్లీన్ తాకలు మరి తలకాయలు తీసేసుకొని ఫస్ట్ వేసుకోవాలి. మరి మంట ఎక్కువగా ఉండకూడదు దీని కిందకి, మామూలు లేకపోతే తొందరగా మాడిపోతాయి చేపలు.
మీడియం ఫ్లేవర్లోనే ఉండాల, మాడిపోతావు వట్టి చేపలు. వట్టి చేపలు ఇంతకు ముందు ఏపితే పదిండ్లకు కానీ వస్తున్నట్టు వాసన కదా సురేఖ.
ఎక్కడో చేసిరబ్బా వట్టి చేపలు అంటుండ్రు.
వట్టి చేప అంటే ఇంకోటి అప్పుడు స్థ స్థలాలు కూడా దూ దూరం దూరం కదా, బయలు అనమాట.
ఇట్లా స్మెల్ అట్లా
ఇప్పుడు ప్లేసులు తక్కువ, అంతరు నింపు. ఇంకా ఒక ఇల్లు ఈ ఇల్లు దాటి ఆ ఇల్లు పోవాలంటే కూడా కష్టమే.
ఏమట్లా
మరి అప్పుడు బయలు బయలు కదా, ఈడు వేస్తే ఆడికి పోతుంది పొగ, అట్లా అనమాట.
అది బయట పొయ్యిలు తొందరగా అట్లా గాలి కొట్టుకుని పోతుందా అని అలా మరి లే.
మరి బయట పొయ్యిలే, మరి ఇంక బయటలే చేసేది, ఇండ్లు అని కూడా కాదు.
ఇప్పుడు ఎవరు చేస్తారు మరి
గుడిసెండ్లు, పూరి గుడిసెండ్లు అప్పుడు.
అట్లా. ఈడ ఆరు అట్లా చేసే మంచి ఇంటికాటికి కానీ వస్తుంది అప్పుడు.
మరి
పొట్టు దీంట్లో ఉండదు.
అడుగుంది కదా ఇది. ఇంకా వేపిన తర్వాత అయితే ఇంకా కొద్దిగా వస్తాలే, కొద్దిగా మంటన పెట్టు.
గ్యాస్ ఎక్కిస్తలకల్లా రే లేట్ అవుతుంది సురేఖ. నీకైతే నేను అగ్గిపెట్టెలు తెచ్చిలేను, రోజుకు రెండు అగ్గిపెట్టెలు అయిపోగొడతావని. దీన్ని చూడండి మరి ఎలా తయారు చేసినాడో. దీన్ని పొయ్యి ఊపటానికైతే నీకు ఈజీగా అగ్గిపెట్టెలు నేను తేలేను, లే గ్యాస్ ఎక్కిస్తలకల్లా నెల తడవ అవుతుందేమో అని దీన్ని తయారు చేసినాడు. ఇలా పెట్టి
అదే మంచం కోడిది అనమాట. అది మేలుగా సురేఖ మరి ఊపు ఊపు మాట్లాడనీకి రాదులే నీకు అనుకుని కదా.
వండుకునే సాలంగా కెర్రగవుతుంది ఇలా మామూలుగా సాలంగా ఇంతే.
బాగా ఎగాను ఇంకా సూపర్ ఎగేవులే, నల్లగైనాలే చేపలు. అంత నల్లగా కాకముందే తీసేయి.
మరి షేడ్ అవుతుంది ఎక్కువ వేపితే షేడ్ అవుతుంది.
ఎక్కువ నలుపు ఉంటే చేదైతే బొగ్గు బొగ్గు ఉంటే చేదైతాయి అనమాట. అందుకోసమప్ప మీడియం ఫ్లవర్లో ఉన్నప్పుడే వీటిని మనము దించేసుకోవాలి. అబ్బా సురేఖ ఏం వాసన వచ్చే సురేఖ, చేపల వాసన కాదురా తండ్రి
ఒకటే అబ్బా అబ్బా అనద్దు, అబ్బా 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 అంటే అబ్బో ఏం తింటారు ప్రసాద్ వాళ్ళు, అబ్బా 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 అంటారు.
అంటారా?
వాసనకే కడుపు నింపుకుంటే అట్లా ఉండవు.
మరి. సో మొత్తానికి వచ్చి చేపలు ఏపడం అయితే అయిపోయిందప్ప. ఇంకా ఇది ఇట్లా మామూలుగా ఇట్లా ఇట్లా అనాలి కదా సురేఖ, వీటిని ఇట్లా పిసుక్కుంటూ ఇట్లుంటే ఇవి నీట్గా ఏమన్నా ఉంటే కూడా వీటికి మనం ఏమైనా మిస్ అయిన తలకాయలు కానీ తోకలు కానీ మిస్ అయిన ఉంటే రాలిపోతాయి అనమాట.
అట్లా నీట్గా అయిపోయింది.
నీట్గా చూసేట్టు కోసి రాత్రిపూట మరి. సో ఇంత కసరు వచ్చి చూడప్ప దీంట్లోనే చూడు సురేఖగా. నువ్వు ఒకటి మరి తొందరగా కోసేయి. ఇప్పుడు ఉల్లిగడ్డ కోసేస్తావా? రైట్, కడుగు కోసే కోసే. ఉప్పు తక్కువ ఎప్పుడే నీళ్ళలోకి వేసాము కదా.
పసుపు, కారము మొత్తానికి వచ్చి మొత్తం వేసేది అయిపోయినట్లయింది ఇంట్లోకి. ఇంకొక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి తర్వాత వేస్తావు కదా దాన్ని.
తర్వాత వేస్తాను.
మొత్తం కారము, ఉప్పు, పసుపు మొత్తం ఇప్పుడే వేసేయాల్సిందే. టమోటా దీంట్లోకే కదా, ఆడ తాలింపు లేక మొత్తం ఒకటేసారి కుమ్మరిచ్చేదే.
అట్లా అదే
ఆ పొయ్యి మీద ఈ చల్లగాలికి వాతావరణము వర్షమేం నిలబడి కానీ చల్లగాలి అనేది నిలబడకపోయా సురేఖ సురేఖ చల్లగాలికి వెచ్చవెచ్చగా. సో మొత్తానికి వచ్చి చాలా రోజుల తర్వాత అయితే మనం ఇంకా ఏం ఉల్లిగడ్డ వేస్తున్నావా?
వేస్తాను.
వేసేయి. అదే చాలా చాలా రోజుల తర్వాత నైట్ బ్లాగ్ అయితే చేస్తున్నామప్పా. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకెందుకోసం అంటే వట్టి చేపలు వంకాయలు పెట్టి చేయడం అంటే పల్లెటూరు లెవెల్లో మామూలుగా ఉండదు. సూపర్ సూపర్గా ఉంటుంది. దాని టేస్ట్ ఏమైనా ఉంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అప్ప. మంట సేకి తగులుతుంది చూడు, లోపలికి నూక్కో మంట. చేపలు అయితే ఖచ్చితంగా కడుక్కోవాల్సిందే అప్ప, ఎందుకంటే నల్లగా ఉంటాయి దీంట్లోన. ఏపి నువ్వు కదా
వంకాయ ఇట్లా దగ్గరికి అయిన తర్వాత చేపలు వేసుకోవాలన్నమాట.
అది
ఇలా వంకాయ దగ్గరికి అయిన తర్వాత ఇలా చేపలు వేసుకోవాలి. ఇల్లు ఎక్కువ ఉన్నప్పుడు వేసుకోకూడదు మరి. ఇంకొకటే మంటలోనే ఊకాదంట కదా, కలిపి తీస్తే ఇంకా ఇముడుకొని పోతాయి అనమాట.
ఇంకదే ఇంకేమేం చూస్తున్నాను నేను ఇల్లు ఊరుతా సురేష్.
కానిలే సురేష్.
ఓ సురేఖ,
అబ్బా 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 నోట అనద్దు మరి.
చూస్తున్నా
చాలా మంది కామెంట్లు పెట్టి నవ్వు కామెంట్లు పెట్టి చాలా మంది అయితే నవ్వుతున్నారంట మరి మా ఆయన్ని ప్రసాద్ అన్న అబ్బా అబ్బా అంటే నాకు నవ్వు వస్తుందని.
అబ్బా అనిపిస్తా నాకు ఇప్పుడు. ఇంకా
కాకపోతే నేను కానీ అట్లే అనుకుంటాను మరి, ఎందుకు ఒకటి అబ్బా అబ్బా అంటానని. ఎక్కువ శాతం ఏదైనా చూసినాడంటే అబ్బా బలున్నాయి సురేఖ అనేది ఎక్కువ పాపం మా ఆయనకు అలవాటు అది.
దగ్గరికి అయినట్లుండదులే కదా, మంట
చాలు మంట ఎక్కువైతుంటది మరి.
ఎక్కువవుతుంది. తీ దీంట్లోనే మనం ఒకసారి
కొద్ది సా సాల్ట్ ఉప్పు తక్కువైనదని చెప్పినారు కదా, కొంచెం సాల్ట్ వేద్దామా. కాసేపు అయితే ఇట్లా ఇలాగే ఉండేద్దాము ఉండి మరి నీళ్ళు అగ్గి మీద ఉంటే కొద్దిగా ముడుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం ఒక రెండు నిమి ఒక ఐదు నిమిషాలు, ఎక్కువ సేపు అయితే వద్దు మరి, ఓకేనా?
ఓకేలే.
గడ్డం తగ్గలక్క తిని వేపించుకునేది లేదు.
సరే అయిందా మరి? ఇంకా ఐదు నిమిషాలు ఏమైంది మరి చూడు. బాబా బాబా సూపర్ అయిందిలే. అది ఇది బాబా సూపర్.
దింపేద్దామా?
దింపే ఇంకా దించేసి ఆ పిల్లలకి ఫస్ట్. వాంతలు కూడా కండపో, వంతలు కండపో నువ్వు.
ఇదేనా?
అదే పోయి యాదో ఒకటి కండపో, బాగుంటుంది.
బాగుండదు బాగుండదు.
సో మొత్తానికి వచ్చి వట్టి చేపలు వంకాయ కూర సూపర్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అప్ప. సూపర్ సూపర్ చేసే పని నిజంగా. చేపలు చేపలు కూడా భలే ఉడుకుతాయి అసలు, ఎక్సలెంట్.